చచ్చిపోయిన వాళ్ళని తగలబెట్టేది చితి. ఆ సున్నా తీసేస్తే బతికున్న వాళ్ళనే తగలబెట్టే, సున్నా పెడితే దానికి బతికున్న వాళ్ళనే తగలబెట్టేది చింత. చింతోమో బతికున్నోడిని తగలబెట్టుద్ది, చితోమో చచ్చినోడిని తగలబెట్టుద్ది. తేడా సున్నా మాత్రమే. ఈ చింత అనేది ఎందుకు వస్తుంది అంటే ఈ ఆలోచనల యొక్క క్రమబద్ధీకరణ లేకపోవడం వల్ల చింత వస్తుంది. ఈ ఆలోచనల క్రమబద్ధీకరణ ఇందా చెప్పుకున్నాం, మూడు రకాల క్రమబద్ధీకరణ: సత్వ, రజస్సు, తమస్సు. నీకు చెడు ఆలోచనలు ఏముందండి, నాకేం నష్టం లేదు, వాడు తాగితే తప్పేంటి, వాడు తిరిగితే తప్పేంది, వీడు సిగరెట్ తాగితే తప్పేంటి అని నువ్వు నీ పిల్లల్ని వదిలేసావు చూసా, అక్కడ చెడు ఆలోచన వచ్చేసింది. వాడు భౌతికంగా అపకారం చేయడం లేదే కానీ, అర్థమవుతుందండి, అంతర్లీనంగా సమాజానికి అపకారం జరుగుతుంది. ఇలాంటి అపకారాలన్నీ పెరిగి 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 ఒక రోజుకి మనకు సంబంధం లేకపోయినా మన వా మన పిల్లోడు రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళు వాళ్ళు పోట్లాడుకొని వీళ్ళు పోటు పొడుస్తారు. ఇది ఇప్పుడు ఏడుస్తుంటాం, అయ్యో నాకేం తెలుసు, నాదేం తప్పే ఉంది, నేనేం పాపం చేశాను అంటామే. పూర్వజన్మ సుకృతం అంటారు. ఈ జన్మలో మనం చేసే తప్పుల ఫలితమే సమాజాన్ని మనం కాపాడకపోయిన దుష్ఫలితము, సమాజం వల్ల మనమే నష్టపోతాం నాశనం. అర్థమైంది కదండి? ఈ చింతాచితని ఆధ్యాత్మికంగా చెప్పడానికి బదులు పాటల్లాగా మార్చి చెప్పండి. చింత తచిత చిత చింత తత, ఇలా చెప్తే చాలా హుషారుగా ఉంటుంది, నిద్ర నిద్ర కూడా మెలకు వస్తుంది. రవితేజ సినిమాలో వచ్చింది కదా, అది చింతలోంచి వచ్చిందే. చింత తచిత చిత చింత తత. నిజానికి ఉన్నాయి రెండు పదాలు, చింత చిత, చింత చిత. దాన్ని మ్యూజిక్లోకి మార్చి ఇటు పెట్టాం.